War news.
చిటికలు తీరాలి బిడ్డ.
ఇస్తాడు.
తీసినావా?
తీస్తాను తీస్తాను.
తీ, మంచిది.
ఇది వీడియో తీస్తానా ఫోటోనా? అని అది అటాచ్ చేయి. మీ దగ్గర ఉన్న స్క్రీన్ షాట్.
ఈరోజు సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో కొన్ని గ్రూపులలో సోషల్ మీడియా వారు టీఆర్ఎస్ పార్టీకి చెందిన కొంతమంది వ్యక్తులు మరి వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైన ఎక్కటి రఘుపాల్ రెడ్డి గారి మీద ఎలాంటి ఆధారాలు లేని విషయాన్ని ఇలా సోషల్ మీడియా పెట్టడం జరిగింది. మరి వీణవంక మండలంలో కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తున్నారనే ఉద్దేశంతో మరి స్థానికంగా ఉన్న పెద్ద పెద్ద నాయకులు కావచ్చు, మరి సోషల్ మీడియా పెట్టిన కొంతమంది సోషల్ మీడియా వారియర్స్ కావచ్చు, మరి వారు పెట్టడం ఏమాత్రం బాగులేదు. ఎందుకంటే ఒక వ్యక్తి మీద ఆధార ఆరోపణ చేసినప్పుడు తగిన ఆధారాలుంటే ఆరోపణలు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే దాని విషయంలో నిన్న రాత్రి పది గంటల ప్రాంతంలో ఆ గ్రామ ప్రజలు మరి దుర్గామాత విషయంలో అక్కడ ఒక షెడ్డు నిర్మించుకోవాలని మరి గతంలో అక్కడ దుర్గామాత ఏర్పాటు చేసుకోవడానికి గ్రామ పంచాయతీ పాలకవర్గం తీర్మానం చేసిన విషయం మరి అక్కడ కొంతమంది నాయకులు అక్కడ టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, వివిధ పార్టీల కొంతమంది ఉండి అక్కడ చర్చించుకుంటుంటే మరి ఇక్కడ షెడ్ వేయొద్దనే ఆలోచనతో అక్కడ గొడవ జరిగిన మాట వాస్తవం. ఆ గొడవలో ఇరు పార్టీల వారు అంటే ఇరు వర్గం వారు వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. మరి అలాంటి కంప్లైంట్లో మరి ఇలాంటి విషయాలు ఈ సోషల్ మీడియా వచ్చిన విషయం కూడా లేదు. మరి కొంతమంది కావాల్సుకొని ఈరోజు సోషల్ మీడియాలో చేసి మరి కాంగ్రెస్ పార్టీని మరి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడైన ఎక్కడి రఘుపాల్ రెడ్డి గారిని వారిని వ్యక్తిగతంగా మరి వారి పరువుకు భంగం కల్పించినారు కాబట్టి మరి వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని, మరి వారిని ప్రేరేపించిన వారిపైన కూడా మరి ఎందుకంటే ఇది రాబోయే రోజులలో మరి శాంతి భద్రతల దృష్ట్యా మరి మండలం ఒక మంచిగా ఉండద్దు అనే ఆలోచనతో కొంతమంది ప్రేరేపించి మరి ఈ విషయాన్ని సోషల్ మీడియాలో పెట్టించడం జరిగిందనేది మాకు కొంత తెలిసిన విషయం. కాబట్టి మరి వారిపై చట్టపరంగా మరి తగు ఎంక్వైరీ చేసి వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని ఈరోజు పోలీస్ స్టేషన్లో కాంగ్రెస్ పార్టీ పక్షాన మరియు ఆ గ్రామ పార్టీ పరంగా మరి ఈరోజు కంప్లైంట్ చేయడం జరిగింది.
వీణవంక మండల పార్టీ అధ్యక్షులు మిత్రులు ఎక్కటి రఘుపాల్ రెడ్డి గారి పైన బీఆర్ఎస్ యువత అసత్యపు ఆరోపణలు చేయడాన్ని ఖండిస్తూ ఈరోజు వారిపైన స్థానిక పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇది మంచి పద్ధతి కాదు. బీఆర్ఎస్లో గ్రూపులు ఉన్నాయి, కాంగ్రెస్లో ఎలాంటి గ్రూపులు లేకుండా ఒక తాటిపైన కాంగ్రెస్ పార్టీ ఉంది. దీన్ని విచ్ఛిన్నం చేయాలనే ఉద్దేశంతో కొంతమంది పనిగట్టుకొని మా అధ్యక్షుని పైన లేనిపోని ఆరోపణలు చేయడం జరుగుతుంది. తక్షణమే దీన్ని మానుకొని బేషరతుగా రఘుపాల్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పి ఎవరెవరైతే గ్రూపులలో పోస్ట్ చేసిర్రో తక్షణమే మేము చేసింది తప్పు అని చెప్పి వాళ్ళు రీపోస్ట్ పెట్టాలని మేము మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ, అదేవిధంగా దీనిలో కొంతమంది అంటే గతంలో సర్పంచ్, ఎంపీటీసీ చేసిన నాయకులు కూడా దీన్ని ఫార్వర్డ్ చేస్తూ ఉన్నారు. దయచేసి మీ పెద్దరికానికి ఇది పద్ధతి కాదు. ఒక నిమిషం మీరు ఆలోచించాలి. ఎవరో పిల్లగాళ్ళు చేసిన దాన్ని పట్టుకొని మీరు పెద్ద మనుషులు కూడా ఇది గ్రూపులలో ఫార్వర్డ్ చేస్తే తప్పు పదిసార్లు తప్పు తప్పు అంటే దాన్ని నిజం అనుకునే అవకాశం ఉంది. కాబట్టి తక్షణమే ఆ యొక్క పెద్ద మనుషులకు వాళ్ళ పేర్లద్దు. దయచేసి ఆ పెద్ద మనుషులకు కూడా హెచ్చరిస్తూ ఉన్నాము. మీ పైన కూడా ఇలాంటి ఆరోపణలు వస్తే మేము ఖండించడానికి ఉన్నాం. పార్టీలకు అతీతంగా ఎవరిపైన అయినా ఇలాంటి ఆరోపణలు వస్తే తప్పకుండా అందరం ఖండిస్తాం. దయచేసి దీన్ని మీరు పెద్ద మనసుతోటి పెద్ద మనుషులు ఎవరెవరైతే ఫార్వర్డ్ చేసిరో వాళ్ళందరూ తక్షణమే డిలీట్ చేసి క్షమాపణలు చెప్పాల్సిందిగా మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరుతున్నాం.